చిత్ర విచిత్రంగా వాళ్ళందరినీ హింసలు పెట్టి చంపేస్తారు అనమాట. ఎందుకు చంపిందంటే ఆ హరిభక్తుల్ని బలిస్తాకి తీసుకొచ్చారు మీరు, బలిష్టమైన నేరం, హరిభక్తులు బలిస్తే ముల్లోకాలు అంత నాశనం అయిపోతాయి. అందువల్ల ఇలాంటి అపరాధాలు చేశారు ఎప్పుడు కూడా వాళ్ళని ఇలాంటి హాని చేయకుండా ఉంటారని నేను మీ అందరి తలలు నరికేస్తానని అందరిని చంపేస్తాను. చంపేసిన తర్వాత మీ పని నువ్వు చేసుకోమ్మా, నేను వస్తానని నేను వచ్చేస్తాను. అందుకనే దుర్గాదేవి ఉత్సవాలు భగవంతుని నామ లీల గుణాల కీర్తనలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ సంతోషపడి ఆమె మాయ నుంచి వదిలేస్తున్నారు. వదిలేసి సంతోషపడింది. తర్వాత జడభరతుడు ఆయన నృగమహారాజుకి భాగవతం ఉపదేశం చేస్తాడు. ఆయన నృగమహారాజు ఉంటాడు. ఆయన కూడా ఆయన దాని గురించి కూడా మీకు తెలియజేస్తాను. అట్లా బయటకు వచ్చేసిన తర్వాత జడభరతుడు ఒక పల్లకి మీద ఊరేగుతా రాజుని తీసుకెళ్తారు. అప్పుడు పల్లకిలో ఒక మనిషి తగ్గుతాడు. తగ్గితే ఆ మనిషిని ఈ మనిషి కోసం చూస్తారు. అప్పుడు జడభరతుడు కనపడతాడు. కనపడితే ఆయన తీసుకొచ్చి, ఏమైనా నువ్వు భోజనం పెడతాము, రాజుగారు పల్లకి మోయి నీ దగ్గర పని ఇప్పిస్తాం మీకు మా రాజ్యంలో అని చెప్తారు. చెప్పిన తర్వాత ఆయన జడభరతుడు ఓకే అట్లాగే మీరు ఏం చెప్తారు చేస్తానంటాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన పెద్ద సేవల దండ తగిలిద్ది. సేవల దండ వస్తే ఆ జడభరతుడు ఆ సేవలను తప్పకుండా కాళ్ళు అటు ఇటు వేస్తాడు. వేస్తుంటే పైన ఉన్న రాజు కింద పైన పడతా ఉంటాడు. అప్పుడు వెంటనే రాజు కోపం వచ్చి, ఎవడరా వీడు నాకు పల్లకి నన్ను కింద పైన పడేస్తున్నాడు, ఇలాంటి వాడు మూర్ఖుడు మీరు ఎట్లా తీసుకొచ్చారు అనేది వీళ్ళకి రాజుకి ఎప్పుడైతే కోపం వచ్చిందో మిగతా వాళ్ళందరికీ ఇంకా అపారమైన కోపం వచ్చేసి, నువ్వు నడుతూ రాలేవు, ఇప్పుడు దాకా బాగా నడిచావు, నాటకాలు వేస్తున్నావు, రాజుని అవమానపరుస్తావు, నేను చంపేస్తాం పొడి చేస్తాం అని ఆ పలకే దించేసి ఆయన దగ్గరికి వెళ్తారు. అయితే నన్ను చంపేటప్పుడు పొడిచేటప్పుడు ఒక విషయం మీరు ఆలోచించండి, మీ రాజు జీవాత్మే, ఈ సేవ జీవాత్మే, వీటిని చంపినా నాకు పాపం అంటిద్ది, మీ రాజు పడితే ఊరి దెబ్బ తగిలిద్ది, పాపమే అంటుకోదు, రేపొద్దున జెండు బాము రాస్తుంది పోతాడు, తగ్గిద్ది. ఈ సేవ అన్యాయం చచ్చిపోతుంది, శరీరం మారిపోతుంది. ఈ జీవులను అన్యాయం చంపేస్తున్నాం. అందువల్ల ఈ జీవాత్మ ఎవరైనా జీవాత్మ ఏ జీవుడికి హాని చేయకూడదు. అందుకని భక్తులు ఎక్కడా కూడా హాని చేయరు, చాలా పవిత్రంగా ఉంటారు. ఇప్పుడు భారతదేశంలో ఇతర మతాలు వచ్చి హింసకు ఎక్కువ హింస చేసి సాత్వికంగా ఉన్న వ్యక్తులను కూడా హింసపరులుగా చేసేసి వాళ్ళు మాది మతం అని మీరు మతం అని కొట్టుకుని రకరకాల హింసకు గురి అవుతారు. కారణము ఆ జీవులు లేని ప్రేమ లేని వాళ్ళే చేసే పనులు ఇవన్నీ. ఎంత పెద్ద పెద్ద గ్రంథాలు చదివినా, ఎంత పెద్ద మఠాధిపతులైనా జీవహింస చేసేవాడు ఎప్పుడు కూడా గురువు కాలేడు, గొప్పగా ప్రపంచంలో వ్యక్తిగా ఎప్పటికీ ఉండలేడు. వాడి పాపాలకి తగ్గ శిక్ష అనుభవించాల్సిందే. 11వ స్కందంలో భాగవతంలో ఎవరిని చంపితే ఆ జీవుడే మళ్ళీ మనకి రకరకాల మన కూడా అట్లా చంపిద్దని భాగవతం ఉంది. హరే కృష్ణ. అందుకనే ఎవరికి కూడా హింస చేయకూడదు. ఆ విధంగా అది నృగ మహారాజుకి. అప్పుడు ఆయన కిందకి దిగి కాళ్ళు పట్టుకుని, ఎవరు స్వామి నువ్వేంటంటే, నేను భరత మహారాజుని, తర్వాత కాలంలో నేను జింక శరీరం పొందాను, జింక తర్వాత నేను జడభరతుడిగా శరీరం పొందాను, అందువల్ల నేను అంతకితము నా ఈ జన్మలో ఏ కార్యక్రమాలు చేసినా పాపకరం అంటిద్దని నేను పిచ్చవాళ్ళలాగా తిరుగుతున్నానని చెప్తాడు. అప్పుడు ఆయన దగ్గర భాగవతం నేర్చుకుని నృగ మహారాజుకి భాగవతం గురించి, భగవంతుడి గురించి జడభరతుడు తెలియజేస్తాడు. హరే కృష్ణ. అది భాగవతం ఉంటుంది. అందువల్ల దుర్గాదేవి చాలా సంతోషపడాలంటే అందరూ హరినామం బాగా చేయండి, భజన కీర్తన చేస్తే ఆమె చాలా సంతోషపడింది. హరికథలు చెప్పినా, భాగవతం చెప్పినా, భజన చేసినా, కీర్తన చేసినా ఎంతో ఆనందపడింది. ఆమె సోదరి, భగవంతుడి యొక్క సోదరి ఆమె. మయ్యా అధ్యక్ష, ఆయన అధ్యక్షతలో పనిచేస్తూ ఉంటుంది ఆమె. ఛాయైవ దుర్గా, నీడలాగా పనిచేస్తుంది భగవంతుడి నీడలాగా. హరే కృష్ణ. జయ దుర్గా భవానీకి. గోవింద. హరే కృష్ణ. నమస్తే నరసింహ, నమస్తే నరసింహ, నమస్తే నరసింహాయ, నమస్తే నరసింహాయ, ప్రహ్లాద ప్రహ్లాదదాయినే, ప్రహ్లాద ప్రహ్లాదదాయినే. హిరణ్యాకాశి పూర్వాక్ష, హిరణ్యాకాశి పూర్వాక్ష, శిలటంకానకాలయే, శిలటంకానకాలయే. ఈశో నరసింహ పరతో నరసింహ, ఈశో నరసింహ పరతో నరసింహ, యత యత యామి తతో నరసింహ, యత యత యామి తతో నరసింహ, బహి నరసింహ హృదయే నరసింహ, బహి నరసింహ హృదయే నరసింహ, నరసింహమాది శరణం ప్రపద్యే,
నరసింహమాది శరణం ప్రపద్యే.
తవ కరకమలవరే నాథ అద్భుత సుందర, లలితా హిరణ్యకశిపు సింగ, కేశవ సీతా నరహరి రూపా జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. జయ నరసింహ జయ నరసింహ నరసింహ జయ నరసింహ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్. సమస్త విఘ్న వినాశ లక్ష్మీ నరసింహ భగవాన్ की, భక్త ప్రహ్లాద్ మహారాజ్ की జై, శ్రీల ప్రభుపాద్ की, శ్రీల గురుదేవ్.
జై. జై. జై.
అయిపోయింది.